అనకాపల్లి జిల్లా యలమంచిలికి చెందిన మాజీ పారామిలిటరీ సిఏపిఎఫ్ సైనికోద్యోగి దివంగత కె సాంబమూర్తి మాజీ బీఎస్ఎఫ్ హెచ్సి జూలై 23 ఉదయం 8 గంటలకు తన స్వగృహంలో స్వర్గస్థులయ్యారు. ఈ సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీ నుండి బీఎస్ఎఫ్ అధికారులు ఆయన నివాసానికి చేరుకుని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పుష్పగుచ్చాలు సమర్పించి నివాళులర్పించారు. అలాగే ఢిల్లీ నుంచి బ్యాచ్ నెంబర్ 65 బీఎస్ఎఫ్ అధికారి వీరేంద్ర బహదూర్ యాదవ్, వర్ధన్ కుమార్ పంపించిన commandant Ananthanandan, assistant commandant ADJT ASI Balbir Singh, Sandeep Katakatai భారత ప్రభుత్వం నుండి వచ్చిన 8,000 రూపాయల నగదును అతని కుటుంబ సభ్యులకు అంత్యక్రియల కోసం అందజేశారు. ఈ సందర్భంగా 25 batch number BSF MD Siddique deputy commandant సకాలంలో స్పందించినందుకు మా మాజీ పారా మిలిటరీ సిఏపిఎఫ్ సైనికులందరికీ చాలా ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా పారామిలిటరీ మాజీ సైనికుల సంక్షేమ సంఘం విశాఖ జిల్లా అధ్యక్షులు కె రామారావు, ఉపాధ్యక్షుడు హరిప్రసాద్, సెక్రటరీ జిఎస్బి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర సమన్వయకర్త వి హరినాథ్, కమిటీ సభ్యులు M Sridhar, GSVS Ramakrishna, CH Raman, T Govinda, SU Bhaskar, ప్రధాన కార్యదర్శి మరియు దివంగత మాజీ బీఎస్ఎఫ్ హెచ్సి పాల్గొని కె సాంబమూర్తికి సైనిక వందనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో విశాఖ అనకాపల్లి స్థానిక విర్మా పారామిలిటరీ సిఏపిఎఫ్ సైనికులు, జవాన్లు వచ్చి పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా పారామిలిటరీ మాజీ సైనికుల సంక్షేమ సంఘం విశాఖ మరియు అనకాపల్లి కార్యదర్శి జిఎస్బి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సాంబమూర్తి గారి మరణం చాలా బాధాకరమని, ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. అలాగే సాంబమూర్తి గారు పారామిలిటరీ సిఏపిఎఫ్ ఒక విభాగం బీఎస్ఎఫ్ లో 23 ఏళ్ల పాటు అంకిత భావంతో పనిచేసి 2017లో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని విశాఖ అనకాపల్లి అసోసియేషన్లో చేరి తన వంతు నిజాయితీతో, చిత్తశుద్ధితో అనేక కార్యక్రమాల్లో పాల్గొని అసోసియేషన్ బలోపేతం చేసిన మహానుభావుడు కె సాంబమూర్తి గారని పేర్కొన్నారు. అలాగే దేశ రాజధాని ఢిల్లీలోని 25వ బెటాలియన్లో పనిచేసి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారని, మన దేశ మాజీ ప్రధాని దివంగత అటల్ బిహారీ వాజ్పేయి చేతుల మీదుగా ఎన్నో అవార్డులు, బహుమతులు అందుకున్నారన్నారు. సాంబమూర్తి గారు ఎంతో సేవ చేసిన తర్వాత ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టారని, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. అలాగే ఏ జవాన్లైనా సరే అనుకోని పరిస్థితిలో మృతి చెందినా, ప్రమాదవశాత్తు మృతి చెందినా, ఏ విధంగా అయినా మృతి చెందినా ఉన్నతాధికారులు స్పందించి మా జవాన్లకు భారత ప్రభుత్వం ఇచ్చిన వెల్ఫేర్ జవాన్లందరికీ ఇవ్వాలని కోరారు.
సాంబమూర్తి అమర్ రహే, అమర్ రహే.
సాంబమూర్తి స్వర్గీయ సాంబమూర్తి, స్వర్గీయ సాంబమూర్తి, స్వర్గీయ Sambamurthy.
అమర్ రహే, అమర్ రహే.
Bharat Mata key. Bharat Mata key. Bharat Mata key. Central Armed Police Force key. July 24న ఉదయం 8 గంటలకి శ్రీ టి సాంబమూర్తి గారు స్వర్గస్థులైనారు. ఆయన 23 సంవత్సరాలు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో the first line defence of India CAPF Central Armed Police అంటారు. ఇమాందారీగా, నిజాయితీగా, చాలా నిజాయితీగా, చాలా ఆనెస్ట్గా డ్యూటీ చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ కూడా ఆయన మీద లేదు. ఈరోజు ఆయనకి శ్రద్ధాంజలి చేయడానికి మా పారామిలిటరీ జవాన్లు విశాఖపట్నం, అనకాపల్లి పారామిలిటరీ జిల్లా, రెండు జిల్లాల ఇరు వర్గాల రెండు జిల్లాల జవాన్లందరూ కూడా ఆయనకి శ్రద్ధాంజలి చేయడానికి సమర్పించడానికి ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఈ సభ్యులందరూ వచ్చారు. అది కాకుండా sector Koraput DIG head quarter అక్కడ నుండి సందీప్ గారు, ఇన్స్పెక్టర్ సందీప్ గారు, హెడ్ కానిస్టేబుల్ కృష్ణారావు గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ ఇలాగా ఈ విధంగా జరిగినందుకు మేము చాలా చింతిస్తున్నాం. ఆయనకి ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తున్నాం. ఇంకో విధంగా తీసుకోండి. ఇంకో విధంగా commandant Shri Virendra Yadav, 65 BN battalion BSF Koraput నుండి నిన్న సరైన సమయంలో అక్కడ వాతావరణం సరిగ్గా లేనందువలన అక్కడ తీవ్రంగా వర్షాలు పడ్డాయి. దానివల్ల నిన్న గార్డ్ ఆఫ్ ఆనర్ పంపించలేదు. దానికి చాలా చింతిస్తున్నానని చెప్పి ఈరోజు ఉదయాన్నే గార్డ్ ఆఫ్ ఆనర్ పార్టీని పంపించారు. దానికి మన పారామిలిటరీ విశాఖపట్నం, అనకాపల్లి సభ్యులందరూ చాలా సంతోషపడుతున్నారు. ఈ విధంగా విశాఖపట్నంలో CISF, CRPF, BSF, ITBP, SSB, Assam Rifle ఏ జవాన్లైనా సరే అనుకూల పరిస్థితుల్లో కానీ, ఆరోగ్యం బాగోక, యాక్సిడెంట్ డెత్లు కానీ, అనివార్య కారణం వల్ల చనిపోతే ఈ విధంగా ఆఫీసర్లు స్పందించి మా జవాన్లకు భారత ప్రభుత్వం ఇచ్చిన వెల్ఫేర్ మా జవాన్లందరికీ ఇవ్వాలని మేము కోరుతున్నాం. జై హింద్, జై పారామిలిటరీ, జై జవాన్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. Thank you.